వీల్ చైర్లు ఎవరికి పంచుతారు? గదేంది, కాలు పనిచేయనోళ్లకు దివ్యాంగులకు ఉచితంగా ఇస్తుంటారు అంటారా? అవు మరి. కానీ ఒక ఆడ మాత్రం మంచిగా నడిచేటోళ్లకు, కుదమట్టంగా ఉన్నోళ్లకు వీల్ చైర్లు వంచి మానవత్వాన్ని మర్రి చెట్టు ఊడలకు ఏలాడదీసిర్రు. ఏంనో చూసిరా పోర్రి.
చాలా మంది ఫ్రీగా వచ్చే రేషన్ బియ్యాన్ని తీసుకొని పన్నెండు రూపాయలకు బయట బేరగాళ్ళకు అమ్ముకున్నట్టే ఉన్నది కదా గీ ముచ్చట కూడా. ఉత్తరప్రదేశ్ దివ్యాంగ సంక్షేమ శాఖలు దివ్యాంగులకు ఉచితంగా వీల్ చైర్లు వంచే కార్యం పెట్టిరు. సుల్తాన్పూర్ జిల్లాలున్న ఒక ఊర్లే దివ్యాంగులకు వీల్ చైర్ పంచే కార్యానికి ఇక లోకల్ ఎమ్మెల్యే కూడా వేయండు. ఇగో కుర్చీలో కూర్చున్న ఆయనకు వీల్ చైర్ని ఇచ్చి అందరు కూడా మంచిగా ఫోటో దిగిరు. ఇక ఫోటో దిగుడు ఆలస్యం ఏమైందో చూడురి. అయిపోయి వీల్ చైర్లో కూర్చున్న మనిషి లేచిండు, కుర్చీని మడత పెట్టిరు, ఇక పట్టుకోమని ఇచ్చిర్రు. మరి మంచిగా నడుస్తున్న ఆయనకు వీల్ చైర్ ఎందుకు ఇచ్చిరో సమజైతలేదు. సరే ఇచ్చినా కూడా మళ్ళీ దాన్ని ఎందుకు మడత పెట్టుకొని తీసుకోమన్నారో అర్థమైపాడైతలేదు. అంటే ఫోటోలకు పోజుల మందమే వంచినట్టున్నారు. కాలు చేతులు చక్కగున్నోళ్ళకు కూడా వీల్ చైర్లు వంచుడు చూస్తుంటే యూపీ దివ్యాంగుల సంక్షేమ శాఖ కూడా కళ్ళు లేకుండా అంధత్వంలోనే ఉన్నదనిపిస్తున్నది. ఇక ఆ సూపు లేకనే ఇట్లా అనర్హులకు కూడా ఇస్తున్నట్టున్నారని తిట్టిపోస్తున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియోని ట్రోల్ చేస్తున్న నెటిజన్లు.